ఎటువంటి దర్శన టికెట్ లేకుండా ఏప్రిల్ నెలలో కానీ మే నెలలో కానీ తిరుపతి వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకు తిరుపతి రైల్వే స్టేషన్కి దగ్గరలో ఉన్నటువంటి విష్ణు నివాసంలో స్వామివారికి ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇది రాత్రి తొమ్మిది గంటల నుంచి కూడా ప్రతిరోజు కూడా ఈ టోకెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు ఆధార్ కార్డుని చూపించి టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. పన్నెండు సంవత్సరాల లోపున్నటువంటి పిల్లలకి అవసరం లేదు, కానీ పన్నెండు సంవత్సరాల పైబడిన వారు ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా క్యూ లైన్లో నుంచుని స్వామివారికి ఈ ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మనకి రెండో ప్లేస్ వచ్చేసి మనకి బస్ స్టాండ్కి దగ్గరలో ఉన్నటువంటి శ్రీనివాసం, అక్కడ కూడా ప్రతిరోజు కూడా రాత్రి తొమ్మిది గంటల నుంచి శ్రీవారి యొక్క ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ కూడా మీరు మీ యొక్క ఆధార్ కార్డుని చూపించి టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మూడో ప్లేస్ వచ్చేసి మనకి ఎవరైతే తిరుపతి నుండి తిరుమల కొండపైకి కాలినడకన నడిచి వెళ్ళాలనుకుంటున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా అలిపిరికి దగ్గరలో ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్లో మనకి ఉదయం ఆరు గంటల నుంచి కూడా స్వామివారికి ఈ ఎస్ఎస్డి టోకెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ కూడా మీ యొక్క ఆధార్ కార్డుని చూపించి టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మనకి అలిపిరి మెట్ల మార్గం వచ్చేసి ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి కూడా ఓపెన్ ఉంటుందండి. అదేవిధంగా రెండో మెట్ల మార్గం వచ్చేసి మనకి శ్రీవారి మెట్టు అండి. మనకి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర నుండి సుమారుగా ఒక పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో శ్రీవారి మెట్లు ఉంటుంది. ఇది ఓపెనింగ్ టైం వచ్చేసి మనకి ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా శ్రీవారి మెట్లు అన్నది ఓపెనింగ్ ఉంటుందండి. అక్కడ స్వామివారి యొక్క దివ్య దర్శన టోకెన్స్ అన్నది ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. మీకు ఆధార్ కార్డుని చూపించి మీరు ఈ స్వామివారి యొక్క దివ్య దర్శన టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ టోకెన్ తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా పన్నెండు వందల మెట్టు దగ్గర మాత్రం స్కాన్ చేయించాలండి. అప్పుడు మాత్రమే మీరు శ్రీవారిని ఈ దివ్య దర్శన టోకెన్ ద్వారా దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుపతి వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ నాలుగు ప్లేసులు ఇచ్చేటువంటి ఏదో ఒక రకమైనటువంటి స్వామివారి యొక్క దర్శన టోకెన్ తీసుకుని మీరు తిరుమల కొండపైకి వెళ్తే స్వామివారి యొక్క దర్శనం అన్నది కొంచెం తొందరగా అవుతుంది. మీకు ఎటువంటి స్వామివారి యొక్క దర్శన టోకెన్ దొరకలేదనుకోండి, మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత సర్వదర్శనం లైన్ అందుబాటులో ఉంటుందండి. అంటే ఫ్రీ దర్శనం అందుబాటులో ఉంటుంది. మీరు అందరూ కూడా వెళ్ళి శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయం తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.